అందుకే దేవుడు అన్నాడు, దేని కొరకు మీరు చింతపడకుడి. ఏమన్నాడండి? దేని కొరకు కూడా మీరు చింతపడొద్దు. మీరు చింతించటం వలన ఒక మూరెడు ఎక్కువ చేసుకోలేరు, తక్కువ చేసుకోలేరు. ఆ బాధను మనం తీయగలమా? తీయలేము. కొన్ని బాధలు దేవుడే తీయాలి. హల్లెలూయా. మనుషులు మన బాధలను తీర్చలేరు. కొన్ని బాధలు తీర్చాలంటే అది దేవుని దగ్గర మాత్రమే. అందుకే అంటాడు, ప్రయాసపడి భారం మోసుకొని చిన్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. అంటే ప్రయాసతో భారముతో ఉన్న ఆ భారములు తీయగలిగిన వాడు ఎవరు? దేవుడు మాత్రమే. నీవు మనుషుల దగ్గరికి వెళ్ళి ఎంత నీ బాధను చెప్పుకున్నా నీకు ఆ సమయాన్ని ఇచ్చి మాట్లాడగలరేమో. మనుషుల ఎదుట నా స్థాయి బాగుండాలి, లేకపోతే మనుషుల ఎదుట నా యొక్క జీవితం బాగుండాలి, మనుషులను నేను మప్పించాలి అని చెప్పి వారు ఏం చేస్తున్నారంటే ఆ స్థాయిలో వారు రీచ్ అవ్వకపోతే వారి జీవితాల్లో డిప్రెషన్ గురయ్యి డిప్రెషన్లో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. తనంతటికి కారణం ఏంటంటే మనిషి తన బాధలో ఇంకొక మనిషి యొక్క తోడు వెతకడం వల్లే. హల్లెలూయా. మనిషి యొక్క తోడు మనకు వద్దు అనట్లేదు, దేవుడు మనిషి తోడు కావాలి. దేవుని యొక్క సన్నిధిలో మనం గడిపితే దేవుడు అంటున్నాడు, నా సంతోషంతో నేను నింపుతాను. దేవుడిచ్చే సంతోషంలో ఏముందో తెలుసా? నీ డిప్రెషన్కి మెడిసిన్ ఉంది. హల్లెలూయా. దేవుడిచ్చే ఆనందానికి నీ డిప్రెషన్కి మెడిసిన్ ఉంది. దేవుని సన్నిధిలో నీ బాధలకు మెడిసిన్ ఉంది, నీ బాధలకు విరుగుడు ఉంది. దేవుని సన్నిధి నీ యొక్క బాధలను, నీ డిప్రెషన్కి ఎటువంటి విధంగా పనిచేస్తుందంటే, యాంటీబయోటిక్ మనం ఎలా వేసుకుంటే మనలో ఉన్న వైరస్లన్నీ పోతాయో అటువంటి విధంగా ఆ సన్నిధి మన డిప్రెషన్ని తొలగిస్తుంది. అందుకే సైకలాజికల్గా సైంటిస్ట్ గమనించారు, భాషలలో మాట్లాడుతూ ప్రార్థించే వారి యొక్క మెదడులను వారు ఏం చేశారంటే టెస్ట్ చేశారు. ప్రార్థిస్తున్న వారిని టెస్ట్ చేశారు, దేవుడితో గడిపే వారిని టెస్ట్ చేశారు. టెస్ట్ చేసినప్పుడు వారికి అద్భుతమైన మంచి సంగతి ఏం తెలుస్తుందంటే, దేవుని సన్నిధిలో గడుపుతున్న వారి యొక్క మైండ్ చాలా చురుకుగా పనిచేస్తుంది, ఎటువంటి డిప్రెషన్ లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనందరికీ కావలసిన ఒకే ఒక్క మార్గము, ఒకే ఒక్క ఆ యొక్క సొల్యూషన్ ఏంటంటే దేవుని యొక్క సన్నిధి. అందుకే ఇక్కడ భక్తుడు అంటున్నాడు, there is fullness of joy in his presence. దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు.